మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనం తెలియచేయుచున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 30వ అధ్యాయం 17వ వచనం, నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను. ఈ వాగ్దానం నేడే మీ జీవితంలో నెరవేరును గాక. Praise the Lord. ప్రభునందు ప్రియమైన వర్లారా, మీరు అనారోగ్య సమస్య బాధపడుతున్నారా? అనేక వ్యాధుల గుండా వెళుతున్నారా? భయపడకము. ఈ రోజు జీవం గల దేవుడు వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నాడు. నేడు మీకు మంచి ఆరోగ్యం కలుగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు కనుక దేవుని సన్నిధిలో యథార్థంగా మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కొరకు జీవించినట్లయితే ఆయన నీకు దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మీరు డాక్టర్ల వైపు చూసారా? అనేక మనుషుల వైపు చూస్తున్నారా? డాక్టర్ కూడా మీకు ఒక నెల మంచి ఆరోగ్యం ఇవ్వగలడేమో, 6 నెలలు మంచి ఆరోగ్యం ఇవ్వగలడేమో. కానీ దేవుడు జీవం గల దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయన మంచి ఆరోగ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు కనుక దేవుడిచ్చి మంచి ఆరోగ్యాన్ని పొందుకుందాం. ఆయన సువార్తను ప్రకటిద్దాం. అనేక నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటిద్దాం. భలే మంచి దాసుని అనిపించుకుందాం. ఈ వాగ్దానం నేడే మీ జీవితం నెరవేరును గాక. Praise the Lord.